Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
బుక్కపట్నం మండలం జానకంపల్లిలో గంగమ్మ, మల్యాలమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూజారి దివాకర్ ఆధ్వర్యంలో బుక్కపట్నం మండల కేంద్రంలో ఉన్న శ్రీ సాయి మంజునాథ ఎస్టేట్లోని అక్కమ్మగార్ల బావి వద్ద ఈ వేడుక మొదలైంది. పూజారి దివాకర్ కుటుంబ సభ్యులు ఎలవగంప ఎత్తుకొని నూట ఎనిమిది మంది బాల బాలికలు, మహిళలు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి గంగతో నింపిన మట్టి కలశాలను దాదాపు బుక్కపట్నం నుంచి జానకంపల్లి మీదుగా పుటికిరెడ్డిపల్లి సుమారు ఆరు కిలోమీటర్ల వరకు ఉరుము వాయిద్యాల నడుమ కాలినడకన మోసి అమ్మవారికి గంగా అభిషేకం చేశారు. ఈ వేడుకలలో ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవార్లకు మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం బ్రాహ్మణ పురోహితుల చేత గంగాభిషేకం, కుంకుమార్చన, హోమం జరిపించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి దివాకర్ మాట్లాడుతూ ప్రతి ఏటా ఈ వేడుక నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఇక్కడ ఉన్న అమ్మవార్లు భక్తులు కోరిన కోరికలు తీర్చుకోవడం జరుగుతోందని, ఆ నమ్మకంతోనే భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం వందలాది సంఖ్యలో విచ్చేసిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేసి అన్నదానం చేయడం జరిగింది.
సుతేంద్రియ ఆదిశేవేంద్రియ ప్రతిష్టతి అగ్నిమిత్వా ఇతి మంత్రేణ అగ్ని అగ్నాలయ పాత్రయోః ఆవాహయిష్యే ఆవాహయ హస్తేన ఆచమ్య గోవిందాయ నమః. ఆచార్య ముఖేన ఆచమ్య. పిల్లలు చేతిలో కూర్చోండి.